లోక్సభ ఎన్నికల్లో మోదీతో ఫైనల్ ఆడుతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సెమీఫైనల్లో కేసీఆర్ను ఓడించామని, ఇక తుదిపోరులోనూ విజయం మాదేనని విశ్వాసం వ్యక్తం చేశారు. బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ అన్న రేవంత్ భాజపా అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందని ఆరోపించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లోని తన నివాసంలో సోషల్ మీడియా వారియర్స్తో సమావేశమయ్యారు. తెలంగాణపై ముప్పేట దాడితో భాజపా గెలవాలని చూస్తోందన్న రేవంత్ మతం పేరు చెప్పి ఓట్లు దండుకోవాలని యత్నిస్తోందని ఆరోపించారు. దేశంలో ఇప్పటివరకు ప్రధానులంతా చేసిన అప్పు కంటే నరేంద్ర మోదీ రెట్టింపు అప్పు చేశారని ఆరోపించారు. ఈ డబ్బంతా ఏం చేశారని అడిగితే జై శ్రీరామ్ అంటూ దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. భాజపా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిందని, రిజర్వేషన్లకు వ్యతిరేకమని, అందుకే భాజపా మళ్లీ అధికారంలోకొస్తే రిజర్వేషన్లు రద్దవుతాయని ఆరోపించారు.
ఫైనల్స్ ఇప్పుడు ఆడుతున్న మోడీతో ఆడుతున్నది మనం ఫైనల్స్. సెమీఫైనల్స్లో కేసీఆర్ ఓడించినాం, అంటే బంగ్లాదేశ్ ఓడించినాం సెమీఫైనల్స్లో. ఇప్పుడు ఫైనల్స్లో పాకిస్తాన్తో కొట్లాడాలి మనం. భారతీయ జనతా పార్టీ విధానము దేశంలో ఉండే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ రిజర్వేషన్లను రద్దు చేయాలనేది వాళ్ళ విధానం. ఆనాడు ఈస్ట్ ఇండియా కంపెనీ మొట్టమొదటి దేశంలోకి ప్రవేశించింది గుజరాత్ సూరత్ నుంచి. సేమ్ గుజరాత్ సూరత్ నుంచి బయలుదేరిన నరేంద్ర మోడీ, అమిత్ షా గారు కూడా బ్రిటిష్ విధానాన్ని పాటించి అధికారాన్ని ఉపయోగించి మన మధ్యలో ఉండే చిన్న చిన్న తగాదాలను పెంచి పెద్దవి చేసి ఈ దేశాన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్నారు. బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బ్రిటిష్ జనతా పార్టీ. విధానాన్ని విధానాన్ని సిద్ధాంతాన్ని బ్రిటిషర్స్ నుంచే వీళ్ళు తీసుకున్నారు. బ్రిటిషర్స్ ఉన్నప్పుడు కూడా రిజర్వేషన్ లేదు, వాళ్ళ ఆధిపత్యం ఉండేది. వాళ్ళ ఆధిపత్యం కింద వాళ్ళకు అనుకూలంగా పనిచేసిన వాళ్ళకు నజరానాలు ఇచ్చేటోళ్ళు, వ్యతిరేకించిన వాళ్ళని ప్రశ్నించిన వాళ్ళని శిక్షించేవాళ్ళు. రిజర్వేషన్లు ఉండాలి అంటే కాంగ్రెస్ గెలవాలి, రిజర్వేషన్లు రద్దు కావాలి అంటే బీజేపీకి ఓటు వేయాలనేది. ఈ రెండు విషయాలను ప్రజలకు వివరిస్తే మీరు చెప్పిన పద్నాలుగు కాదు పదిహేను సీట్లు కూడా తెలంగాణలో గెలుస్తాయని నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది.
తాను ఉంటే తన కుట్రలు సాగవని కేసీఆర్, కేటీఆర్ భావిస్తున్నారన్న రేవంత్ భాజపా భారాస కుట్రలను ఈ ఎన్నికల్లో మరోసారి తిప్పికొట్టాలని వారియర్స్కు సూచించారు.
బీజేపీ వాడు బీఆర్ఎస్ వాడు, బీఆర్ఎస్ వాడు ఎట్లా తయారైందంటే ఈయన పోతే చాలు ఎవడున్నా సరే ఆయన కాడికి వచ్చాడు. ఎందుకంటే మనం ఉన్నంతసేపు ఆయన ఆటలు సాగవు, ఆయన కథలు చెల్లవు. తండ్రి కొడుకులకు మనకు చూస్తేనే వాళ్ళ ఒంటి మీద పాములు జర్రులు వారికినట్టు. అందుకే వాళ్ళు ఎవరినైనా ఎవరితో ఎవరితోనైనా కలుస్తారు. నిన్న కూడా కేటీఆర్ అంటున్నాడు, మాకు పన్నెండు సీట్లు ఏరి మేము ఏడాదిలో ప్రభుత్వం ఎట్లా వస్తుంది? ఎవడు ఈడంతా అల్లాటప్పగా కూర్చొని ఉన్నావా మనం ఈడ, లేకపోతే అయ్య పేరు చెప్పుకోను అమెరికా నుంచి వచ్చినా అని ఏమన్నా వచ్చి కుర్చీలో కూర్చున్నామా? సంవత్సరాలు కేసీఆర్, పది సంవత్సరాలు నరేంద్ర మోడీ, ఒక ఆయన ముఖ్యమంత్రి ఇంకొక ఆయన ప్రధానమంత్రికి కొనసాగినారు.
వాళ్ళు మూడోసారి పదవులలో కూర్చుంటారంట, కానీ వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమలు చేసినా మనం దిగిపోవాలంట. వంద రోజుల్లో పనిచేసిన ప్రభుత్వమే పడిపోవాలంట. పదేళ్ళు పనులకి ఇచ్చిన వీళ్ళేమో మూడోసారి మళ్ళీ కుర్చీలో కూర్చోవాలంట.
ఎన్నికల వేళ పూర్తిస్థాయిలో సోషల్ మీడియా వారియర్స్ అప్రమత్తంగా ఉండి ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు.